ఏమ్మా ఇప్పుడు స్నానం చేశావు? ఉడకపోస్తుందా?
అవును, ఎంత స్నానం చేసినా తీరేది కాదిది.
ఏమిటమ్మా?
ఉడకపోతా ఒంటికి కాదులండి. అరే అలాగా.
ఏమ్మా ఏమై ఉంటుందంటావు?
కాళీ రాత్రంతా నిద్రపోకుండా చదువుకుంటున్నాడు కదా అత్తయ్య.
అవును.
వసంత గదిలోనైనా ఖాళీ చదివేది?
అవునమ్మా.
చిక్కంతా అక్కడే ఉంది.
రాఘవ, నీకు ఫోను. హలో, నేను రాఘవన్ మాట్లాడుతున్నాను. ఎవరు?
నేను మీ వదిన్నయ్యా. నాతో మాట్లాడడం ఇష్టం లేకపోతే పది లెక్క పెట్టే లోపున ఫోన్ పెట్టేసి. ఒకటి, రెండు. నువ్వు తండ్రి మాట జవదాటమని నాకు తెలుసు, అందుకే నాతో మాట్లాడవని కూడా తెలుసు. కానీ నేను మాట్లాడేది వినడానికి అభ్యంతరం లేదు కదా. కాళిదాసుని శ్రద్ధగా చదివించి పరీక్ష పాస్ చేయాలన్నది మంచి ఉద్దేశమే, కానీ అందుకోసం వసంత ఉసురు పోసుకోవడం న్యాయం కాదు కదా. మంచి కొడుకు అయినంత మాత్రాన చాలదయ్యా, మంచి మొగుడు కూడా కావాలి, తెలిసిందా?